అంటే ఆయన నచ్చితే, ఆయన ఇష్టమైతే, ఆయన చెప్పాలి అనుకుంటే మన సావు గురించి మనం చెప్తాడు అనమాట. ఆయన మన సావు గురించి మనం చెప్తాడు. అది అందరూ జరిగిద్దాయా అంటే జరగదు. ఎందుకని? దానికి బోలెడన్ని కారణాలు ఉన్నాయి. ఏం చెప్పను ఇంకా? దానికి గల కారణం నువ్వే అయి ఉండొచ్చు, నీ విశ్వాసమే అయి ఉండొచ్చు, దానికి గల కారణం దేవుడే అయి ఉండొచ్చు, లేకపోతే నీ చుట్టూ ఉన్న పరిస్థితులు అయి ఉండొచ్చు. ఉదాహరణకు నీకు అసలే భయం కదా, భయపడొద్దనే బైబిల్ చెప్పింది. నువ్వెన్నిసార్లు చెప్పినా భయాన్ని మాత్రం వెంబడేసుకుని తిరుగుతూ ఉంటుంది పెద్ద దురాత్మ. ఎట్లాగున్నా నీకు ఇంకా సేపులో చస్తున్నావు అంటే ఏంటి పరిస్థితి? ఇంకా సేపు కాదు, ఇప్పుడే ఆ మాట విని ఆ చివరి అక్షరం లోప కమాల్, ఇక మొయ్యటమే, వెంటనే వచ్చేసింది హార్ట్ అటాక్. ఇప్పుడు చిన్న పిల్లలు కూడా వచ్చేస్తున్నారు, సునాయాసంగా చచ్చిపోతున్నారు. ఇదివరకు రోజుల్లో కూడా చచ్చిపోయారు, కానీ ఇప్పుడు దాన్ని కనిపెట్టాము మనం. ఎందువల్ల చచ్చిపోతున్నారు అంటే హార్ట్ అటాక్ వల్ల చచ్చిపోతున్నారని ఇప్పుడు మనం కనిపెట్టాము. అప్పుడు టెక్నాలజీ లేదు కాబట్టి మనకు అర్థం కాదు. అప్పుడు కూడా మరణించారు, కానీ ఎందువల్ల చచ్చిపోయారో లే అనుకున్నారు. అది తేడా. అయితే నేనేం చెప్తానంటే, ఆ మాట నీ కనుక చెప్పాలని ఇష్టపడితే దేవుడు ఒకవేళ సేవకుడి ద్వారా కానీ, లేఖనం ద్వారా కానీ, ఆ పరిస్థితి ద్వారా కానీ, ప్రకృతి ద్వారా కానీ, కలలో కానీ, దర్శనంలో కానీ, ఇక చూడమే నా పరిస్థితి. ఇక వారి పరిస్థితి మనం చూడలేము. మాట్లాడరు ఎవరితోటి, మంచినీళ్ళు తాగరు, అన్నం తినరు, నిద్ర పోరు. ఒక దెయ్యం పట్టిన వాడు ఒక మూల కూర్చొని గడ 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 గడ. అమ్మా ఏమైంది? వెళ్ళిపోతా నేను, వెళ్ళిపోతా నేను, వెళ్ళిపోతా, అయిపోయింది. నేను కొన్న బట్టలు ఏమైపోతాయి, ఆ డబ్బు ఏమైపోద్ది, మొన్నే కొనుక్కున్న ఇల్లు 20 లక్షలు పెట్టి ఏమైపోద్ది, కొత్త కారే BMW car, అయ్యో అనిపించలేదే, మొన్నే పెళ్ళయింది, అయ్యో నాకెన్నో ఆశలు ఉన్నాయే, మొన్నే చదువు అయిపోయింది, ఉద్యోగంలో అడుగు పెడదాం అనుకుంటున్నా, అయ్యో యుఎస్ కల తీరకుండానే. మరి ఎందుకు చెప్తాడు దేవుడు? మరి చెప్పండి నాకు. చెప్పయ్యా, అయ్యా చెప్పయ్యా, అయ్యా చెప్పడం సైలెంట్ తీసుకెళ్ళిపోవటం మీకు అంతే. సైలెంట్గా. అందుకనే చెప్పడు దేవుడు. ప్రభుకి స్తోత్రం.